اڻو آءُ ني اينڊ 80 واٽ تي چيڪ ڪريو 5 మరొకసారి మన ముఖ్య అతిథిగా చేసిన కూడా మరొకసారి నేను ఆహ్వానిస్తున్నాను సాధారణంగా ముందుగా మనము జ్యోతి ప్రజలు చేసి కార్యక్రమాలు స్టార్ట్ శాఖ విభిన్న ప్రతిభావంతులు వయోవృద్ధులు సంక్షేమం సచివాలయం మరియు గ్రామ వాలంటీర్ల శాఖ మాధ్యమం అలాగే అందురాల్లో కానీ ఈవిడ మిఫిలాలు కొంత వన్ ఫ్లోర్ ఫార్టీ సిక్స్ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ అమౌంట్ ఇవ్వడం జరిగింది దానిలో మనకి వన్ ఫ్లోర్ థర్టీ నైన్ థౌజండ్ థర్టీ థర్టీ నైన్ ల్యాక్స్ థర్టీ థౌసండ్ మనకి ఇవ్వడం జరిగింది ఈ ఇంటర్నేషనల్ డే ఆఫ్ సైన్ లాంగ్వేజ్ ఈ పాటు రోజే ఇక్కడ నేషనల్ ఫైనాన్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ ద్వారా ఇక్కడ డిఫరెంట్ చేయడానికి గవర్నమెంట్ ద్వారా ఫిఫ్టీ త్రీ మెంబర్స్ని ని సెలెక్ట్ చేసి వారికి ఇక్కడ లోన్ అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది దానికి కూడా ఇక్కడ మెంబర్స్ వచ్చి ఉన్నారు గవర్నమెంట్ నుంచి ఏదైతే ఈ సాయం వస్తుందో మీరు దాన్ని బాగా యూజ్ చేసుకుంటూ మీ లైఫ్లో ముందుకు వెళ్ళాలి మిగతా అందరికంటే మీ దగ్గర సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మీకున్న విల్ పవర్ మీకున్న రెసిలియన్స్ అనేది చాలా చాలా ఎక్కువ ఉంది మీ అందరూ కూడా నాకు పర్సనల్గా అయితే ఒక ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషనే చాలా హ్యాపీగా ఉండాలి చాలా ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు విభిన్న ప్రతిభావంతుల సమస్యల పట్ల చాలా సానుకూలంగా ఉన్నారు వారి జీవనోపాధుల కోసం వారి జీవితంలో స్థిరపడాలంటే వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మెరుగుపడాలనేది వారి ప్రగాఢ ఆకాంక్ష ఈరోజు ఏదైతే మీరు వాడుతున్నటువంటి భాష సమాజంలో మోరుండి మాట్లాడగలిగిన వాళ్ళు కూడా మీ భాష వాడతారు దూరంగా ఉన్న వాళ్ళు రమ్మని నమ్మని చెప్తారు ఏదన్నాది కూడా మనకి అందుబాటులో లేని వాళ్ళకి మనల్ని మామూలుగా మాట్లాడగలగా సైకిల్ ద్వారా కమ్యూనికేట్ చేస్తారు అంటే మీ భాషని మీరు ఒక్కర్లే కాదు భాష వచ్చినటువంటి మిగిలిన వాళ్ళు కూడా మిమ్మల్ని ఇప్పుడు మాట్లాడతారు ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నా తిన్నారా అని అడుగుతున్నాను నమ్మని పిలుస్తున్నాను ఈ భాష అనేది మీరు వాడేటువంటిది అందరూ ఉపయోగిస్తారు కానీ భాష అనేది సులభంగా సూటిగా ఎదుటి వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పగలిగింది ఆ భాష దేవుడు ఒక చిన్న చోటు చూస్తే మనకి ఇంకొకటి అదనపు తెలియజేయడం కూడా మీలో చాలా నైపుణ్యం ఉన్న వాళ్ళు ఉన్నారు ఈరోజు మీ ఒక్కరికే కాదు రాష్ట్రంలో ఉన్న విభిన్న ప్రతిభావంతులందరికీ కూడా మీ ఆటపాటల్లో మీలో నైపుణ్యం పెంచాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం విశాఖపట్నంలో ముప్పై ఎకరాల్లో జాతీయ విభిన్న ప్రతిభావంతుల ప్రత్యేక ఆట స్పో స్పోర్ట్స్కి అంటే నేషనల్ డిజేబుల్ స్పోర్ట్స్ ఇన్స్టిట్యూట్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాం దానికి రెండు వందల కోట్ల రూపాయలతో ఏర్పాటు చేయబోతున్నాం పంటల్లో ముప్పై ఎకరాలు కేటాయించే విధంగా చర్యలు తీసుకొని ఈ ఇన్స్టిట్యూట్ని ఒక రెండు వేల పంతొమ్మిదిలో పెడదాం అనుకుంటే తర్వాత ఆ ప్రభుత్వాలు మూల మూలం ఆ భూమిని కూడా అన్యాకృతం చేస్తే ఇప్పుడు మాకు మళ్ళీ భూమి ఇచ్చి చేస్తే మీలో ప్రతిభావంతులటువంటి పారా లో కూడా మీరు కీర్తి పథకాలు లేవాలి మన జిల్లా నుంచి మన స్కూల్ నుంచి కూడా మీరు రావాలని చెప్పేసి నేను ఇంకోటి అమ్మాయి చెప్పారు సెక్రటరీ మాకు ట్రాన్స్లేటర్ కావాలన్నారు ప్రతి సోమవారం స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ సోమవారం రోజు కలెక్టరేట్లోను ఎస్పి గారి ఆఫీస్లోను మీ సమస్యలని ట్రాన్స్లేట్ చేయడం కోసం అక్కడ ప్రత్యేకంగా ఆదర్శిస్తున్నారు కలెక్టర్ గారికి కూడా ఇప్పుడే ప్రతి చెప్పేసి నేను చెప్తాను ఇంతే కాకుండా రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఈ సమస్యల కోసం ఎంతమంది సిబ్బంది అందుబాటులో గమనించి ప్రతి జిల్లా కలెక్టర్ల కూడా ఆఫీస్లో కూడా ట్రాన్స్లెండర్లను నియమించే విధంగా చర్యలు తీసుకుంటారని చెప్పేసి గౌరవం ముఖ్యమంత్రి గారి గురించి పెట్టి వారి ఆశిస్తులతో చేస్తానని కూడా ఈ సందర్భంగా మీరు తెలియజేస్తాను ఇంకోటి ఏంటంటే మన జీవి స్వయం ఉపాధి కోసం లోన్లు కూడా ఉన్నాయి నేను ఒకటే చెప్తున్నానయ్యా తీసుకున్నటువంటి వాటిలో వ్యాపారాలను వృద్ధి చేసుకోవాలి ప్రభుత్వానికి చెల్లించాలని తిరిగి చేస్తే మన సంస్థ అభివృద్ధి పదం నడుస్తారు మనం లోన్ తీసుకున్న తర్వాత రికవరీ చేయకపోతే సంస్థ నిలబడదు భవిష్యత్తులో ఇంకొకటి ఉపయోగపడదు విధుల చేత చిన్న చూపుతున్నటువంటి మనం మన సమాజంలో మన లాంటి వాళ్ళకి ఇబ్బంది మరికి సహాయపడాలనేటువంటిది ఆలోచన లక్ష్యం మీ సహకారం కూడా మనకు కావాలని తెలియజేసుకుంటూ ప్రభుత్వం ఈరోజు మనకి మన జిల్లాలో కోటి నలభై ఆరు లక్షల యాభై వేల రూపాయలని దివ్యాంగులకి లోన్లు వస్తున్నారు అవి మళ్ళీ కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు మన ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు మీ అందరి యొక్క ఉన్నతి కోసం ఉన్నారని తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొక్కసారి అంతర్జాతీయ మన సై భాషా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను వికలాంగ శాఖని ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే చెప్పి వెంటనే చేసి మనాలు అది అందించినందుకు వాళ్ళకి నేను ఇంకొకళ్ళకి అంటే సోలార్ కూడా ఏర్పాటు చేస్తున్నాం ఆ ఊరికి మొత్తానికి కాలువలకి రోడ్లు కూడా సుమారు ఐదు కోట్ల పైన త్వరలోనే మంజూరు కూడా చేయబోతున్నాం తెలియజేసుకుంటూ మీకు ఒక్కటి చెప్తున్నాం మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత పెన్షన్ని మూడు వేలని ఆరు వేలు చేశారు పూర్తిగా మనసులో ఉండే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు చేశారు కానీ కొంతమంది అన్నీ ఉండి కూడా లేదని చెప్పి చేస్తున్నారు అటువంటి వాళ్ళ మీద విపరీతంగా కంప్లైంట్స్ వస్తున్నాయి రేపు ఒకటో తేదీ నుంచి గ్రామ సభలు పెట్టి గ్రామంలో అనరుగులు ఎవరైనా ఉంటే అది గ్రామ సభల ద్వారా నిర్దేశం చేసి వారిని స్వచ్ఛందంగా తొలగించుకోండి నా పర్సంటేజ్ ఇంత ఉంది స్వచ్ఛందంగా ప్రభుత్వాన్ని సరెండర్ చేయండి అదేవిధంగా అటువంటి వాటిని కొనసాగిస్తే అధికారులు కూడా దాని మీద వచ్చే అవుతారు కూడా తెలియజేసుకుంటూ రేపు జరిగే సామాజిక భద్రత Uh personal, if there's a verification day,